హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. కొత్త ఏడాది వేడుకలు పూర్తయి సంక్రాంతి సెలబ్రేషన్స్ కోసం ప్రజలు రెడీ అవుతున్న తరుణంలో ఇప్పుడు వాతావరణ శాఖ కీలక అలర్ట్ అయితే జారీ చేసింది. పండుగ వేళ దక్షిణాది రాష్ట్రాలపై వాయుగుండం ముప్పు పొంచి ఉందని, పరిస్థితులు కనుక మరింత అనుకూలిస్తే వాయుగుండం కాస్త తుఫానుగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. దీంతో ఇప్పుడు పండుగ రోజుల్లో వర్షాలు, ఈదురుగాలులు, సముద్రం అలజడి వంటి పరిస్థితులు నెలకొనే అవకాశం ఉందని స్పష్టం చేసింది. దీంతో ఈ వ్యవహారం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఎందుకంటే పండుగ సమయంలో ఎక్కువగా ప్రయాణాలు అయితే కనుక చేస్తూ ఉంటారు. ఈ సమయాల్లో వర్షాలు, తుఫాన్లు అంటే కనుక చాలా మందికి ఆందోళన కలిగించే విషయమే. కాగా ప్రస్తుతం భూమధ్యరేఖ సమీపంలో ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం బుధవారం నాడు వాయుగుండంగా బలపడగా సాయంత్రానికి శ్రీలంకలోని పొట్టువిల్కు సుమారు 570 కిలోమీటర్లు, అలాగే బట్టికోలాకు 620 కిలోమీటర్ల దూరంలోను, తమిళనాడులోని కరైకలేకు 990 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. అలాగే చెన్నైకి సుమారు 1100 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని భారత వాతావరణ శాఖ అయితే తెలిపింది. ప్రస్తుతం భారత వాతావరణ విభాగం అంచనాల ప్రకారం ఈ వాయుగుండం అయితే కనుక తీవ్ర వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇది రానున్న 48 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతుందని, వాయుగుండం తీవ్రత కనుక మరింత పెరిగితే తుఫానుగా మారే ఛాన్స్ ఉందంటున్నారు. ఎంతో ఇక శుక్రవారం నుంచి, అంటే ఈ రోజు దాటిన తర్వాత నుంచి ఆదివారం ఈ ప్రాంతాల్లో ఆదివారం వరకు కూడా ముఖ్యంగా శ్రీలంకతో పాటు తమిళనాడులోని పలు ప్రాంతాల్లో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా తీర ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలు ఈ నీట మునిగే ప్రమాదం ఉందని అయితే కనుక అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇక ఈ తుఫాను ప్రభావం అయితే కనుక, అంటే ప్రస్తుతం ఉన్న వాయుగుండం ప్రభావం ఆంధ్రప్రదేశ్ పైన కూడా పడే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఇక రానున్న 2 రోజుల్లో శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ముఖ్యంగా రైతులు, ప్రయాణికులు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. వాయుగుండం నేపథ్యంలో సముద్రం అలజడిగా మారే అవకాశం ఉండడంతో విశాఖపట్నం, మచిలీపట్నం, నిజాంపట్నం, కృష్ణపట్నం, గంగవరం, కాకినాడ పోర్టులకు 1వ నెంబర్ హెచ్చరికలు జారీ చేశారు. మత్స్యకారులు ఎట్టి పరిస్థితుల్లో సముద్రంలోకి వెళ్లవద్దని అధికారులు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. సాధారణంగా చూస్తే డిసెంబర్ నెలతోటే, డిసెంబర్ 31 ఈశాన్య ఋతుపవనాల సీజన్ అయితే ముగిసిపోతుంది. వాతావరణ శాస్త్రం ప్రకారం జనవరి, ఫిబ్రవరి నెలల్లో బంగాళాఖాతంలో వాయుగుండాలు కానీ తుఫాన్లు కానీ చాలా అరుదుగా ఏర్పడుతుంటాయి. అయినప్పటికీ ఈసారి అయితే అసాధారణ పరిస్థితులు కనిపిస్తున్నాయని వాతావరణ శాఖ నిపుణులు అయితే అంటున్నారు. ఇక పండుగ వేళల్లో ప్రజలు ప్రయాణాలు, వేడుకలో నిమగ్నమయ్యే సమయంలో ఖచ్చితంగా వాతావరణ మార్పులపై అప్రమత్తంగా ఉండాలి. ఎప్పటికప్పుడు వాతావరణ శాఖ హెచ్చరికలను గమనిస్తూ అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్టు. రానున్న 2 రోజుల తర్వాత 2 రోజుల్లో అయితే కనుక కొన్ని ప్రాంతాల్లో, ఏపీలోని కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. తర్వాత పరిస్థితిని బట్టి, ఈ యొక్క తీవ్ర వాయుగుండం కదలికలను బట్టి తుఫానుగా మారుతుందా లేదా అనేది నెక్స్ట్ అప్డేట్లో తెలుసుకుందాం.